రవి అనే ధైర్యవంతుడైన యువకుడు సూర్యుని వైపు ప్రయాణం చేస్తున్నాడు. ఆయన ప్రయాణం చేస్తున్న వాహనం ఒక అద్భుతమైన యంత్రం. ఆ యంత్రం ఆకాశంలో ఎగరడమే కాకుండా అంతరిక్షంలోని శూన్యతను కూడా దాటగలదు. రవి తన ప్రయాణంలో అనేక గ్రహాలను దాటి వెళుతున్నాడు. ప్రతి గ్రహం కూడా తనదైన రూపంలో, తనదైన అందంలో ఉంది. రవి చంద్రునిపైకి వెళ్ళి అక్కడి గుర్తులను చూశాడు. అంగారక గ్రహంపై ఎర్రటి ఇసుక తుఫానులను చూశాడు. గురు గ్రహం చుట్టూ తిరుగుతున్న అద్భుతమైన వలయాలను చూశాడు. శని గ్రహం చుట్టూ ఉన్న వలయాలు ఎంతో అందంగా ఉన్నాయి. ప్రతి గ్రహం వద్ద రవి ఆ గ్రహం గురించి అధ్యయనం చేశాడు. ఆయన ఆ గ్రహాలపై ఉండే జీవుల గురించి, వాతావరణం గురించి తెలుసుకున్నాడు. రవి తన ప్రయాణంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాడు. కాని ఆయన తన లక్ష్యాన్ని చేరుకోవాలనే తపనతో అన్ని అడ్డంకులను అధిగమించాడు. చివరకు రవి సూర్యుని దగ్గరకు చేరుకున్నాడు. సూర్యుడు చాలా ప్రకాశవంతంగా, వెచ్చగా ఉన్నాడు. రవి సూర్యుని అందాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. సూర్యుడు రవిని తన వద్దకు ఆహ్వానించాడు. రవి సూర్యునితో కలిసి సూర్యుని లోపలి భాగాన్ని చూశాడు. సూర్యుని లోపలి భాగం ఎంతో అద్భుతంగా ఉంది. అక్కడ చాలా వేడిగా ఉంది. రవికి అక్కడ ఉండడం కష్టంగా అనిపించింది. కాని సూర్యుడు రవికి ఒక ప్రత్యేకమైన వస్త్రాన్ని ఇచ్చాడు. ఆ వస్త్రాన్ని ధరించడంతో రవికి వేడి అనిపించలేదు. సూర్యుడు రవికి చెప్పాడు, విశ్వం చాలా పెద్దది. మనం తెలుసుకున్నది చాలా తక్కువే. నీవు ఎల్లప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నించు. నీవు ఎంత ఎక్కువ నేర్చుకుంటావో అంత ఎక్కువ తెలివైన వాడివి అవుతావు. సూర్యుడు రవికి విశ్వం గురించి, జీవితం గురించి అనేక విషయాలు చెప్పాడు. రవి సూర్యునికి కృతజ్ఞతలు తెలిపి భూమికి తిరిగి వచ్చాడు.